హాయ్, నమస్తే. అధికారం చేజారిన తర్వాత జగన్మోహన్ రెడ్డిలో ఏమైనా మార్పు వచ్చిందా అంటే, ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయాలు వింటే మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిలో మార్పు అయితే వచ్చిందని అందరూ అంగీకరిస్తారు. ప్రధానంగా మొన్న గుంటూరు మిర్చి యార్డు జగన్మోహన్ రెడ్డి పర్యటన అనేది చాలా వ్యూహాత్మకంగా, చాలా పగడ్బందీగా జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేసుకున్నాడు. అంతకు ముందు రోజు వల్లభనేని వంశీని జైల్లో కలిశాడు, తను ప్రెస్ మీట్ పెట్టాడు, అయిపోయింది. కానీ జగన్మోహన్ రెడ్డి తర్వాత రోజు గుంటూరు మిర్చి యార్డ్ పర్యటన ఉంటుంది అనేది చాలా రహస్యంగా ఉంచారు. వల్లభనేని వంశీని కలవటానికి వస్తున్నాడని 2-3 రోజుల ముందు మీడియాకి లీక్లు వచ్చినాయి. కానీ మిర్చి యార్డ్ సందర్శన ఉంటుందని కేవలం ఒక్క రోజు ముందుగానే మీడియాకి తెలిసింది. దీంతో జగన్మోహన్ రెడ్డి ఆ విషయాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ యాత్ర నిర్వహించారు. నిజానికి గతంలో అధికారంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యల గురించి కావచ్చు, ప్రజా పోరాటాల గురించి కావచ్చు, ప్రజల కష్టాల గురించి కావచ్చు మర్చిపోయిన జగన్ రెడ్డి ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చాక మిర్చి రైతు సమస్యని పట్టుకొని దాన్ని హైలైట్ చేశారు. నిజానికి అక్కడ మిర్చి రైతుల ఇబ్బందులు అయితే ఉన్నవి, అవి కూటమి ప్రభుత్వం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది నిజం. అక్కడ సమస్యలు ఉన్నాయి కాబట్టి జగన్ ఆ పాయింట్ హైలైట్ చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో మాట్లాడి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఆ సమస్య పరిష్కారం దిశగా కృషి చేస్తున్నాడు. నిజానికి రాష్ట్రం మీద ఎక్కువ ఫోకస్ పెట్టి ప్రతి సమస్యని, ప్రతి చిన్న విషయాన్ని సూక్ష్మంగా పరిశీలించే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఈ గుంటూరు మిర్చి రైతుల సమస్య రాకపోవడం అనేది చాలా ఆశాస్పదం. నిజానికి దానికి సంబంధించిన ఒక ఐఏఎస్ అధికారితో చంద్రబాబు నాయుడు మాట్లాడటం జరిగింది. ఆ ఐఏఎస్ అధికారి నుంచి సమాధానం ఏమని వచ్చిందయ్యా అంటే, సమస్య ఏమి లేదు సార్, సీజన్ వారీ ఉంటున్న రేట్ల వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు తప్పితే ప్రధానంగా సమస్య ఏమి లేదని అతను రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అప్పటికి చంద్రబాబు నాయుడు గారు ఇంటర్నల్గా దీని గురించి చర్చించడం, కేంద్ర ప్రభుత్వం లేఖలు రాయడం చేశారు. కాకపోతే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి దీన్ని హైలైట్ చేశాడో ఆటోమేటిక్గా చంద్రబాబు నాయుడు కూడా దీని మీద ఇంకొంచెం ఎక్కువ ఫోకస్ పెట్టి ఆ సమస్యను పరిష్కరించే దిశగా ముందడుగు వేస్తున్నాడు. అది జగన్మోహన్ రెడ్డి కావచ్చు, లేకపోతే షర్మిల కావచ్చు, ఎవరైనా సరే రాష్ట్రంలో జరుగుతున్న ఇబ్బందులు తమ దృష్టికి తీసుకొస్తే వాటిపై స్పందించి వాటిని పరిష్కరించే దిశగా కూటమి సర్కార్ ముందడుగు వేయడం అనేది శుభపరిమాణం. ఏ ప్రభుత్వం అయినా చేయాల్సిన పనే ఇది. కాకపోతే రాజకీయ పార్టీలు పరంగా చూసుకుంటే ఈ చర్య ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డికి చాలా ప్లస్ అవుతుంది. ఇప్పటికీ వైసీపీ సోషల్ మీడియా ఫుల్ యాక్టివ్లోకి వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి వల్లే మిర్చి రైతుల సమస్యలు పరిష్కారం అయ్యాయి, జగన్మోహన్ రెడ్డి పర్యటించడం వల్ల చంద్రబాబు నాయుడు దీనిపై ఫోకస్ పెట్టి ఢిల్లీ స్థాయిలో మంతనాలు జరుపుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వస్తేనే ప్రజలకు మంచి జరుగుతుంది అనే కోణంలో వైసీపీ సోషల్ మీడియా ఫుల్గా ప్రచారం స్టార్ట్ చేసింది. నిజానికి ఈ ఎంటైర్ ఎపిసోడ్లో కూటమి ప్రభుత్వం కంటే జగన్మోహన్ రెడ్డి ఒక అడుగు ముందే ఉన్నాడు, అందులో ఎలాంటి సందేహం అయితే లేదు. నిజానికి ఇలాంటి అవకాశాలు వైసీపీకి ఇవ్వకుండా, జగన్మోహన్ రెడ్డికి ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు గారు గత 8-9 నెలల నుంచి పకడ్బందీగా ప్లాన్తోనే ఉంటున్నాడు. కానీ ఇక్కడ జరిగిన ఒక చిన్న పొరపాటు అది వైసీపీకి ఒక అస్త్రంలాగా మారింది. కాబట్టి ఈ లోకల్లో జరిగే పరిస్థితులు కావచ్చు, ఇలాంటి ఇష్యూలు కావచ్చు, ఎప్పటికప్పుడు ఆయా శాఖల మంత్రులు, ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు గమనించి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొస్తే ఆయన వాటి మీద ఫోకస్ పెట్టి వాటిని పరిష్కరించే అవకాశం ఉంటుంది. లేదు అలాంటి వాటిని పట్టించుకోకుండా ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళ వాళ్ళ పనుల్లో బిజీగా ఉంటే మాత్రం ఇలాంటి వాటిని జగన్మోహన్ రెడ్డి ఎత్తి చూపించి చంద్రబాబు నాయుడుకి సవాల్ విసిరే పరిస్థితులు ఉన్నాయి. దీని మీద కూటమి సర్కార్ ఇంకొంచెం ఫోకస్ పెట్టాలి. ఫైనల్గా ఈ ఎంటైర్ ఎపిసోడ్లో జగన్మోహన్ రెడ్డి యాక్టివ్ అయ్యాడనే సంకేతాలు స్పష్టంగా ఇచ్చాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు కూడా చాలా బలంగా తయారవుతున్నాయి అని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ పని ఏదైతే ఉందో అది వైసీపీకి బూస్ట్ ఇచ్చింది. అదేవిధంగా ఆయా రైతులకు సంబంధించి కొంచెం ప్లస్ అయితే చెప్పాలి.